నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని మొగలిపురం గ్రామంలో A P oil seeds federation chairman మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ తనయుడు యువ నాయకులు గండి వంశీదీప్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వంశీదీప్ అభిమానుల ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో కార్పొరేటర్లు, నియోజకవర్గ నాయకులు పాల్గొని వంశీదీప్ జన్మదిన కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు అందజేసి యువనేత వంశీదీప్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమం పీఎస్సీఎస్ అధ్యక్షులు మాజీ ఎంపీపీ గండిదేముడు అధ్యక్షతన జరిగిన సభలో కార్పొరేటర్లు సేనాపతి శంకర్రావు, బల్లా శ్రీనివాసరావు, మాజీ జెడ్పీటీసీలు పైలా జగన్నాథరావు, రెడ్డి నారాయణరావు, పీఎస్సీఎస్ చైర్మన్ ఆవుగడ్డ జ్యోతి అప్పలనాయుడు, పరవాడ మండల టీడీపీ అధ్యక్షులు వియ్యపు చిన్న, మాజీ ఎంపీపీ మాంసారపు అప్పలనాయుడు, సర్పంచులు కన్నూరు వెంకటరమణ, సుఖవాసి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you. Mogalapuram గ్రామ పంచాయతీ అయినటువంటి గండి వంశీ జన్మదిన సందర్భంగా ఈరోజు మొగలపురంలో చక్కని చక్కటి కార్యక్రమానికి ఈవేళ పెందుర్తి నియోజకవర్గ కార్పొరేటర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ పెద్దలందరికీ మరియు ఈ మొగలపురం గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మహిళా సోదరీమణులకు అందరికీ ఈవేళ గండి వంశీ జన్మదిన సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈవేళ అందరికీ హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ తెలియజేసుకున్నాను. ఈరోజు గండి వంశీ గురించి మీకు తెలియాలి. గండి వంశీ గారు మాట్లాడే చెప్పారు, మా మా నాన్నగారు ఒక తెరతర పుస్తకం అని. అలాంటి వ్యక్తికి ఈవేళగా
నాయకులందరూ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి బాబ్జీ గారికి ఆయన తగ్గ తనయుడిగా ఒక మంచి వ్యక్తిత్వంతో అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ మరి ఎంతో ఒద్దిగ్గా
విశాఖపట్నం పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఆయిల్ కార్పొరేషన్ చైర్మన్ గండి బాబ్జీ గారు, అలాగే ఈ గ్రామ సర్పంచ్ అరుణ్ గారు ముద్దులు కొడుకు అయినటువంటి వంశీదీప్, ఆయన మరి భవిష్యత్తులో యూత్ ఐకాన్.
నియోజకవర్గంలో ఇటు మండలంలో కానీ గ్రామంలో కానీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉన్న వ్యక్తి. భవిష్యత్తులో ఆయనకి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ అలాగే నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన ఆశీస్సులతో ఉన్నత స్థానానికి ఎదగాలని ఆయన జన్మదిన సందర్భంగా తెలియజేసుకుంటూ ఇందులో పాలు పంచుకున్న వేదిక మీద ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జై చంద్రబాబు నాయుడు.
హలో, ఈరోజు గండి వంశీదీప్ జన్మ.